హాయ్ ఫ్రెండ్స్, అవిసె గింజల లడ్డు ఇది హెల్త్కి చాలా మంచిది. ఒమేగా 3 ఫ్యాటీ యాసిడ్స్ ఎక్కువగా ఉంటాయి కాబట్టి హెయిర్ గ్రోత్కి చాలా బాగా ఉపయోగపడుతుంది. క్యాన్సర్, హార్ట్ ప్రాబ్లమ్స్, బీపీని కంట్రోల్లో చేయడానికి ఈ అవిసె గింజల గురించి గూగుల్ సెర్చ్ చేస్తే మీకే తెలుస్తుంది. అవిసె గింజల లడ్డు మార్నింగ్ ఒకటి, నైట్ ఒకటి తిన్నామంటే వెయిట్ కూడా చాలా త్వరగా తగ్గుతాము. ఈ అవిసె గింజల లడ్డు ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. మొదటగా స్టవ్ ఆన్ చేసి బాండి పెట్టుకొని హీట్ వచ్చాక గింజలు వేసి సిమ్లో ఉంచుకొని మాడిపోకుండా వేయించుకోవాలి. ఆ గింజలు చిటపటలాడటం స్టార్ట్ అయ్యింది అంటే వేగినట్టే అనమాట. స్టవ్ ఆఫ్ చేసి కొంచెం సేపు ఆరనివ్వాలి. తర్వాత బాగా పొడిగా అయ్యేంత వరకు మిక్సీ వేయాలి. నేను కప్పున్నర గింజలు తీసుకున్నా కాబట్టి ఒక కప్పు బెల్లం వేసుకొని కొంచెం పౌడర్ మిక్సీలోనే ఉంచుకొని బెల్లం కూడా అందుట్లో వేసి మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు రెండింటినీ కలిపి మిక్స్ చేసి లడ్డూలుగా చుట్టుకోవాలి. ఇప్పుడు మనకు వెయిట్ తగ్గే లడ్డూలు తయారైపోయినట్టే. రోజుకి 1-2 తినొచ్చు. ఇంకా లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.